హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే కథ ఆల్రెడీ మన అందరికీ తెలిసిన కథే. అదేనండి సింహం కుందేలు కథ. అది ఎప్పుడూ జంతువులందరినీ భయపెట్టేది. తన బలం మీద గర్వంతో ఎవరినీ వదిలేది కాదు. ఇదంతా చూడలేక ఒక తెలివైన కుందేలు పన్నాగం పన్ని సింహంని బావిలో పడేలా చేసింది. ఇంతటితో కథ అయిపోయింది అనుకున్నాను. కానీ ఆ తర్వాత ఏమైందో తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూడండి. ఆ తర్వాత సింహం ఎంత ప్రయత్నించినా బావి నుండి బయటకు రాలేకపోయింది. కొన్నాళ్ళకి బావిలో నీళ్లు కూడా తగ్గడం స్టార్ట్ అయ్యాయి. ఇక ఇలానే ఉంటే బయటపడలేమని సింహం గట్టిగా అరుపులు వేయడం ప్రారంభించింది. ఆ అరుపులు అడవంతా వినిపించాయి. ఎలుగుబంటి, జింక, కోతులు, మరెన్నో ఇతర జంతువులు అక్కడికి వచ్చి సింహం బావిలో పడిపోయిందని తెలుసుకున్నారు. అరే, ఒకప్పుడు ఈ సింహం మనకు శత్రువే, కానీ ఇది మన రాజు కూడా. ఇప్పుడు మనం ఏం చేద్దాం, సహాయం చేయాలా వద్దా అని ఒకరినొకరు ఆలోచించుకున్నారు. ఆ తర్వాత జంతువులన్నీ పెద్ద పెద్ద చెట్లు కొమ్మలను తీసుకుని ఒక తాడులాగా చేసి బావిలోకి వదిలారు. సింహం దాన్ని గట్టిగా పట్టుకుని బావి నుండి బయటకు వచ్చింది. ఆ తర్వాత సింహం తల వంచి ధన్యవాదాలు చెప్పింది. నేను చాలా తప్పు చేశాను, ఇకపై నేనెవరినీ బాధించను, మీరు చేసిన సహాయానికి ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను అని అంది. ఆ రోజు నుండి సింహం తన బలం ఎప్పుడూ అందరికీ ఉపయోగపడేలా చేసింది. ఆ అడవిలో జంతువులన్నీ సింహాన్ని అర్థం చేసుకుని గౌరవించడం మొదలుపెట్టారు. అప్పుడు అడవిలోని జంతువులన్నీ ఒక నిర్ణయం తీసుకున్నారు. బలం మాత్రమే కాదు, మంచి మనసు ఉండేవాడే రాజు అని సింహాన్ని మళ్ళీ రాజుగా ఎంచుకున్నారు. అప్పటి నుండి సింహం తన మాటకు కట్టుబడి అందరికీ సహాయం చేస్తూ వాళ్ళ అవసరాలను తీర్చింది. ఈ కథలోని సారాంశం, జంతువులు ఒకప్పుడు తమపై అన్యాయం చేసిన సింహాన్ని ఆపదలో ఉన్నప్పుడు రక్షించాయి. ఎందుకంటే వాళ్ళకి విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, క్షమాగుణం ఉంది. కానీ మనుషుల దగ్గర ఇలాంటివి ఏవి కొంచెం కూడా లేవు. ఒకరు ఏదైనా చిన్న తప్పు చేస్తే వాళ్ళని వెంటనే శత్రువులా చూస్తాం. రెండో అవకాశం కూడా ఇవ్వం, కనీసం క్షమించము. అందుకే ఈ కథ మనకు ఏం చెప్తుందంటే, మనుషులు కూడా జంతువుల్లా శత్రువుల్లోనూ మంచిని చూడగలిగితే ఈ ప్రపంచం చాలా అందంగా మారుతుంది. Thank you for watching. Please do like and subscribe.